అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మీద రిక్కీ జరిగిందా? పవన్ కళ్యాణ్ని టార్గెట్గా ఎవరైనా ప్లాన్ చేస్తున్నారా? అసలు ఇంతకీ ఏం ప్లాన్ చేస్తున్నారు? ఎవరు ప్లాన్ చేస్తున్నారు? ఎందుకు ప్లాన్ చేస్తున్నారు? మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మొన్న పవన్ కళ్యాణ్ గారు కోనసీమ వెళ్ళారు, రాజోలిలో పర్యటించారు. ఆ పర్యటించిన సందర్భంగా ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్ దగ్గరగా అనుమానాస్పదంగా తిరిగాడు. ఈ విషయాన్ని ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కార్యాలయం, అంటే పవన్ కళ్యాణ్ గారి కార్యాలయం గమనించింది. గమనించి కోనసీమ జిల్లా ఎస్పీకి లెటర్ పెట్టింది. మీరు సెక్యూరిటీ ఇచ్చామని చెప్తున్నారు, కానీ ఒక వ్యక్తి మాత్రం పవన్ కళ్యాణ్ గారికి దగ్గరగా అనుమానాస్పదంగా తిరిగారు. ఆ వ్యక్తి ఎవరో ఎంక్వైరీ చేయండి అని చెప్పేసి కోనసీమ జిల్లా ఎస్పీ గారికి లెటర్ ఇచ్చారు, లెటర్ పెట్టారు. వెంటనే డిప్యూటీ సీఎం గారి కార్యాలయం నుంచి వచ్చినటువంటి లేఖ కాబట్టి వెంటనే పోలీసులు కూడా స్పందించారు. ఎవరు ఆ వ్యక్తిని ఎంక్వైరీ చేశారు. అతను రాజోలికి సంబంధించిన వ్యక్తిగా వైసీపీ కార్యకర్తగా గుర్తించారు. వైసీపీ కార్యకర్తకి పవన్ కళ్యాణ్కి దగ్గరగా వెళ్ళేటువంటి పరిస్థితి ఏంటి అసలు? ఎందుకు వెళ్ళి ఉంటాడు? ఏమైనా రిక్కీ జరుగుతుందా? కుట్ర జరుగుతుందా? గతంలో కూడా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద బ్లేడ్ బ్యాచీలు బ్లేడ్తో గీరి ఇబ్బంది పెట్టాలనేటువంటి ప్రయత్నం చేశారని ఏకంగా పవన్ కళ్యాణ్ గారే ఆరోపించారు. అంటే పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తూ పవన్ కళ్యాణ్ని ఇబ్బంది పెట్టాలని రకరకాల ప్రయత్నాలు అప్పట్లో వైసీపీ చేసిందని ఏకంగా పవన్ కళ్యాణ్ గారే ఆరోపించారు. ఇప్పటికీ వైసీపీ ఏమైనా ప్లాన్ చేస్తుందా? ఒకవేళ పవన్ కళ్యాణ్ గారి అభిమాని పవన్ కళ్యాణ్ గారిని దగ్గరగా చూడటానికి వెళ్ళాడు అంటే వేరే విషయం, జనసేన కార్యకర్త పవన్ కళ్యాణ్ అభిమానం. కానీ వైసీపీ కార్యకర్తకి ఏం పని? ఎందుకు వెళ్ళి ఉంటాడు? అతని ఉద్దేశం ఏంటి? రాబోయే కాలంలో ఎంక్వైరీలో తెలియాల్సి ఉంది. అయితే పవన్ కళ్యాణ్ సెక్యూరిటీ మీద కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తిరిగి సమీక్ష చేస్తూ ఉంది. పవన్ కళ్యాణ్కి సెక్యూరిటీ పెంచాలని అనుకుంటా ఉంది. ఫస్ట్ ఆయనకి why plus category సెక్యూరిటీని ఇస్తున్నారు. రాబోయే కాలంలో ఆయనకి జెడ్ కేటగిరీ సెక్యూరిటీని పెంచే విధంగా ప్లాన్ చేయబోతా ఉన్నారు. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రెగ్యులర్గా ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళని డైరెక్ట్గా కలవాలని ఆలోచిస్తూ ఉన్నారు. ఈవెందో మంత్రి నారా లోకేష్ గారు కూడా ఇప్పటికే నారా లోకేష్ గారు పబ్లిక్తో ఇంటరాక్ట్ అవుతూ వాళ్ళ నుంచి వినతులు సేకరిస్తూ ఉన్నారు. వాళ్ళ పార్టీకి సంబంధించిన అందరి ఎమ్మెల్యేలకు కూడా ప్రజలతో మమేకం కావాలని పిలుపునిచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఏకంగా ప్రతి నెల ఒకటో తారీఖున ప్రజలకు సేవతో కార్యక్రమం పేరుతో పింఛన్లకు పంపిణీ కార్యక్రమంలో డైరెక్ట్గా పాల్గొంటూ ప్రజలతో ఇంటరాక్ట్ అవుతూ ప్రజలకి చేతికి ఆయన పింఛన్లు పంపిణీ చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ప్రజలతో ఇంటరాక్ట్ అవుతూ ఉన్నారు. ఇటీవలే కొబ్బరి రైతులతోటి రాజోల్లో ఇంటరాక్ట్ అయిన విషయం మీరు చూశారు. అంతకుముందు మత్స్యకార జాతులతోటి పవన్ కళ్యాణ్ గారి సమావేశాన్ని మీరు చూస్తున్నారు. అంతకుముందు ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులతోటి పవన్ కళ్యాణ్ గారు ఎలా మమేకమయ్యారో మనం చూసాం. అప్పట్లో కూడా ఏజెన్సీ గ్రామాల్లో పర్యటిస్తున్నప్పుడు కూడా ఒక వ్యక్తి పోలీసుని అని చెప్పి పోలీస్ డ్రెస్లో పవన్ కళ్యాణ్ గారికి దగ్గరగా వచ్చి హల్చల్ చేసిన విషయం మీ అందరికీ తెలుసు. తర్వాత అతన్ని పోలీసులు అదుపులో తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ సెక్యూరిటీలో భాగం అంటూ వచ్చి మొత్తాన్ని పవన్ కళ్యాణ్ సెక్యూరిటీకి దొరికిపోయాడు అతను. ఇప్పుడు కూడా రాజోల్లో ఒక వ్యక్తి హల్చల్. ఏం జరుగుతుంది? పవన్ కళ్యాణ్ గారి మీద రెక్కీ ఏమైనా జరుగుతుందా? ఇప్పుడు ఇటీవల కాలంలోనే నారా భువనేశ్వరి గారు ఒక కామెంట్ చేశారు, తమ కుటుంబానికి బెదిరింపులు ఇంకా వస్తున్నాయని, అయినా సరే బెదిరేది లేదని మాట్లాడారు. అంటే సీఎం గారు సతీమణి గతంలో ఇలాంటి వ్యాఖ్యలు ఎప్పుడూ చేసింది లేదు. ఆమె ఇలాంటి వ్యాఖ్యలు చేశారు అంటే ఏదో ఒక అనుమానమో ఏదో ఒక సమాచారం ఉంటేనే కామెంట్ చేస్తారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి కార్యాలయం, చంద్రబాబు నాయుడు గారి సతీమణి అయినా పవన్ కళ్యాణ్ గారి కార్యాలయం అయినా అనుమానాలు వ్యక్తం చేస్తుంటే, అంటే సీఎం గారి కుటుంబం నుంచి డిప్యూటీ సీఎం గారి ఆఫీస్ నుంచి ఇలాంటి అనుమానాలు వ్యక్తం అవుతుందంటే రాష్ట్రంలో ఏదో ప్లాన్ జరుగుతుందని మనం అర్థం చేసుకోగలగాలి. ఇటీవల కాలంలో పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తా ఉన్నారు పదిహేనేళ్ళు కలిసి ఉంటామని. పదిహేనేళ్ళు కలిసి ఉంటే జరిగే రాజకీయ పరిణామాలు అంటే వైసీపీకి బాగా తెలుసు. పదిహేనేళ్ళు కలిసి ఉండే మాట వెనకాల అర్థాలేంటి కూడా వైసీపీకి బాగా తెలుసు. పదిహేనేళ్ళు వీళ్ళు కలిసే ఉంటే, పదిహేనేళ్ళు అధికారాన్ని సంపాదించగలిగితే పదిహేనేళ్లలో వైసీపీ అనేది రాష్ట్ర రాజకీయాల నుంచి వాషౌట్ అవుద్ది. ఎందుకు అవుద్ది? ఒక ప్రాంతీయ పార్టీ అధికారం లేకుండా ఎక్కువ కాలం నిలబడటం కష్టం. ప్రాంతీయ పార్టీ అంటే అది కేవలం వ్యక్తి భావాజాలంతో, వ్యక్తి పేరుతో ఏర్పడ్డ పార్టీ. వ్యక్తికి అధికారం ఉన్నంతకాలం, వ్యక్తికి పేరు ఉన్నంతకాలం, వ్యక్తికి ప్రతిష్ట ఉన్నంతకాలం నిలబడిద్ది. వ్యక్తి అధికారం కనుమరుగైందంటే, వ్యక్తి పేరు ప్రతిష్టలు కనుమరుగయ్యాయంటే వాళ్ళ వెనకాల జనం కనబడటం కష్టం అవుద్ది. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఓడిపోతే పాత కేసులోనో కొత్తగా పెట్టబడే కేసులోనో ఏదో కేసులో గనుక నిందితుడి నుంచి దోషిగా తేలితే అతనికి టూ అండ్ హాఫ్ ఇయర్స్ కంటే శిక్ష పడేటువంటి అవకాశం ఉన్న కేసులే చాలా ఉన్నాయి. కాబట్టి అంతకన్నా ఎక్కువ శిక్ష పడ్డప్పుడు అతనికి ఉన్నటువంటి ఎమ్మెల్యే పోస్టు కూడా ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎన్నికల్లో పోటీ చేసే అర్హతను జగన్మోహన్ రెడ్డి గారు కోల్పోవాల్సి వస్తుంది. జైల్లో ఉన్నంతకాలం, జైలు నుంచి వచ్చిన తర్వాత కూడా పది సంవత్సరాల పాటు. దానివల్ల రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది ఏర్పడింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది ఏర్పడింది అంటే ఆటోమేటిక్గా ఆ పార్టీ రాజకీయంగా కిల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ విషయాలన్నీ వైసీపీకి ఐడియా ఉన్నాయి. అది నిజానికి పవన్ కళ్యాణ్ చంద్రబాబుని విడదీయాలని చాలా ప్రయత్నం చేశారు, కానీ సాధ్యం కాబట్టే ఇంకా బలంగా చెప్తున్నాడు పవన్ కళ్యాణ్ పదిహేను సంవత్సరాలు కలిసి ఉంటామని. సో ఇంత బలంగా చెప్తున్నప్పుడు, ఇంత బలంగా పరిస్థితులు కనపడుతున్నప్పుడు, నెగిటివ్ సిచ్యువేషన్స్ వైసీపీకి అంత బలంగా కనపడుతున్నప్పుడు ఇలాంటి దారి ఏమన్నా ఎంచుకునే ప్రయత్నం చేసిందా? బాబాయ్ గొడ్డల పోటీ మనం చూసాం. బాబాయ్ గొడ్డల పోటీలో సాక్షులుగా, అనుమానితులుగా, నిందితులుగా ఉన్న ఆరుగురి మరణం చూసాం. ఇటీవలే పరకామణి చోరీ కేసులో సతీష్ మరణాన్ని మనం చూసాం. సరే, వాళ్ళు కొంత సామాన్యులు కాబట్టి అంత ఈజీ అయింది. కాబట్టి సీఎం డిప్యూటీ సీఎం అనేది కొంత సెక్యూరిటీతో కూడిన పని కాబట్టి అంత ఈజీ కాబట్టి అందుకే రెక్కీలు నిర్వహిస్తున్నారా? ఏదేమనో ప్రజలు ఒక చిన్నపాటి భయాందోళన, వాళ్ళ అభిమానులు చిన్నపాటి భయాందోళన అయితే ఉంది. సరే, అయినా సరే రాష్ట్ర ప్రభుత్వం ఇంటెలిజెన్సు, సెక్యూరిటీసు గట్టిగా పనిచేస్తున్నాయి. ఇటీవల కాలంలో విజయవాడ సిటీలో సిటీలో నాలుగు ఎప్పుడు సిటీలోకి మావోయిస్టు రావడం అనేది కొత్త పరిణామం. విజయవాడ సిటీలో ఈవెందో ఏలూరు, కాకినాడ ఇలాంటి ఏరియాలో కూడా యాభై మూడు మంది మావోయిస్టులు రకరకాల ప్లేసుల్లో ఇంటిని రెంట్గా తీసుకుని ఉండటం అనేది చూసి గమనించేసి వాళ్ళని అదుపులో తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ అడవుల్లో రంపచోడవరం దగ్గర హిడ్మా వాళ్ళ గెరిల్లా ఆపరేషన్స్ హెడ్ మావోయిస్టులకి అతను ఎన్కౌంటర్ చేశారు. అతనికి సంబంధించిన అనుచరులు కానీ వాళ్ళ సతీమణి కూడా ఎన్కౌంటర్లో చనిపోయారు. కాబట్టి ఇవన్నీ ఒకదానికొకటి చూసుకున్నప్పుడు ఏదో ఒక రకమైనటువంటి సిచ్యువేషన్ అయితే, ఒక భయాందోళన అయితే ఆంధ్రప్రదేశ్లో కనపడుతూ ఉంది. బట్ ఇంటెలిజెన్స్ వ్యవస్థ అయితే బలంగా పనిచేస్తూ ఉంది. ఈ అనుమానాలన్నీ కూడా గవర్నమెంట్ వాకప్ చేస్తూ ఉంది, పద్దాన్ని మానిటరింగ్ చేస్తూ ఉంది. కాబట్టి కాకపోతే ఏంటంటే డిప్యూటీ సీఎం కార్యాలయం కొంత భయాందోళన వ్యక్తం చేసింది కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అయితే కనపడుతూ ఉంది. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.